హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, T20 world కప్కు ముహూర్తం అయితే ఖరారైపోయింది. ఈ T20 world కప్ని స్క్వాడ్ని రోహిత్ శర్మతో పాటు అజిత్ అగర్కర్ ఏప్రిల్ 28న నిర్వహించే అవకాశాలు అయితే ఉన్నాయి, ప్రకటించే అవకాశాలు. అయితే వికెట్ కీపర్ స్థానంలో జితేష్ శర్మ ఫస్ట్ ప్లేస్లో ఉన్నప్పటికీను జితేష్ శర్మ రాణించకపోతున్నాడు కాబట్టి ఈయనకి రీప్లేస్మెంట్గా సంజు శాంసన్తో పాటు రిషబ్ పంత్ని పరిగణలోకి తీసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. అదేవిధంగా జస్ప్రీత్ బుమ్రా, అర్షదీప్ సింగ్తో పాటు కాకుండా మూడవ బౌలర్గా కొంతమంది బౌలర్స్ అయితే పోటీలో ఉన్నారు. వాళ్ళు ఎవరెవరు అంటే వైభవ్ అరోరా, మోసిన్ ఖాన్, మయాంక్ యాదవ్, ఖలీల్ అహ్మద్ వంటి బౌలర్స్ని కూడా పరిగణలోకి తీసుకొని ఎవరి పర్ఫార్మెన్స్ అయితే బాగుందో వాళ్ళని సెలెక్ట్ చేసే అవకాశం అయితే పుష్కలంగా ఉంది. మరి ఈ మూడో బౌలర్లో ఎవరు వస్తే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. అదేవిధంగా వికెట్ కీపర్ ఎవరుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. నాకు నా అనాలైసిస్ ప్రకారంగా అయితే సంజు శాంసన్ వస్తే చాలా బాగుంటుందని నా opinion. Okay friends, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మీ ముందుంటాను. అంతవరకు సెలవు. నమస్తే.